హాయ్, కొంతమంది ఆడవాళ్ళు కామన్గా కంప్లైంట్ చేసేది వైట్ డిశ్చార్జ్ చాలా అవుతుంది మేడం మాకు అని చెప్తూ ఉంటారు. మరి వైట్ డిశ్చార్జ్ అంటే ఏంటి? దీన్ని తెల్లబట్ట అని కూడా చెప్తూ ఉంటారు. మరి వైట్ డిశ్చార్జ్ ఎప్పుడు అవుతుంది అంటే మెన్స్ట్రుయేషన్ మిడ్ సైకిల్లో, అంటే మెన్సెస్ స్టార్ట్ అయ్యి బ్లీడింగ్ స్టాప్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మెన్స్ట్రువల్ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది కదా, దాని మిడ్ టైంలో ఈ వైట్ డిశ్చార్జ్ అనేది ఉంటుంది. ఇది చాలా కామన్, ఇదేమి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఏమీ కాదు, ఇంకే రకమైన ఇబ్బందులు కానీ భయం కానీ ఏమక్కర్లేదు. కానీ మేము అడిగే కామన్ క్వశ్చన్ ఏంటి అంటే వైట్ డిశ్చార్జ్ అవుతున్నప్పుడు బాగా ఇచ్చింగ్ కానీ బర్నింగ్ కానీ, అంటే దురద మంట ఉన్నాయా అని అడుగుతాం. ఒకవేళ ఇవి రెండు ఉన్నట్లయితే anti fungal, anti bacterial way of ట్రీట్మెంట్ని start చేస్తాం. ఇవి రెండు లేకపోతే ఇది చాలా నార్మల్ డిశ్చార్జ్ అని మీరందరూ గమనించాలి. దీనికి ఏ రకమైన భయాలు అక్కర్లేదు. ఇవి అందరికీ షేర్ చేయండి. Thank you for watching.